అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఏపీ సీఎం చంద్రబాబుకు మంజూరు చేసిన బెయిల్ను రద్దు చేయాలంటూ జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఏపీ ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్పై విచారణ వాయిదా పడింది. గతంలో చంద్రబాబు సీఎంగా ఉన్న సమయంలో స్కిల్ కార్పొరేషన్ అవినీతి జరిగిందని జగన్ సర్కార్ కేసు నమోదు చేసింది. ఈ కేసులో సిఐడి ఆయన్ను అరెస్ట్ చేసింది. యాభై రెండు రోజులు రాజమండ్రి జైల్లో ఉన్న ఆయనకు హైకోర్టు రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవైన బెయిల్ మంజూరు చేసింది. దీన్ని సవాలు చేస్తూ అప్పటి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది ముహుల్ ముకుల్ రోహత్గి అందుబాటులో లేకపోవడంతో ఈ పిటిషన్పై విచారణ వాయిదా పడింది. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ రమేష్ గారు అందిస్తారు. సార్, స్కిల్ డెవలప్మెంట్ కేసు మళ్ళీ
ఇది ఇప్పుడు తాజా పరిణామం ఏంటంటే, ఇందులో ఈ కేసు హీరింగ్కి వచ్చింది సుప్రీంకోర్టులో. ఇందులో ఉన్న విశేషం ఏంటంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నాడు. ఆయన స్కిల్ డెవలప్మెంట్ కేసులో అవినీతికి పాల్పడ్డాడు చంద్రబాబు నాయుడు అంతకుముందు అని చెప్పి కేసు పెట్టాడు, పెట్టి జైలుకి పంపించాడు. ఆ సందర్భంలో ఏపీ హైకోర్టు బెయిల్ ఇచ్చింది యాభై రెండు రోజుల తర్వాత. ఈయన బెయిల్ రద్దు చేయండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా సుప్రీంకోర్టుకి వెళ్ళింది. ఈ మధ్యలో ఏం జరిగింది డెవలప్మెంట్, ప్రభుత్వం మారింది, ఇక్కడ కొత్త ప్రభుత్వం వచ్చింది. ఎవరి మీద అయితే జగన్మోహన్ రెడ్డి కేసు పెట్టాడో ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఏ రాష్ట్ర ప్రభుత్వం అప్పీల్ కోసం వెళ్ళిందో అప్పీల్ మీద రద్దు చేయండి అని, ఆ రద్దు చేయాల్సింది ఎవరి బెయిల్ అంటే ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మీద. సో ఇందులో చాలా తికమక ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆనాడు పెట్టినటువంటి లాయర్ ముకుల్ రోహత్గి సుప్రీంకోర్టులో వాదించడానికి ఆయన తాజాగా ఏం చెప్పాడంటే సుప్రీంకోర్టు బెంచ్కి, నేను రాష్ట్ర ప్రభుత్వంతో మళ్ళీ మాట్లాడాలి, మాట్లాడి వాళ్ళకి వ్యూ తీసుకోవాలి దీని మీద, ఈ పిటిషన్ మీద. అంటే అర్థం ఏంటి, అక్కడ మారిపోయింది ప్రభుత్వం కాబట్టి ఇప్పుడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి బెయిల్ రద్దు చేయండి అని అడగాలి. ఈయన ఎట్లా అడుగుతాడు, ఎందుకంటే ఆ ప్రభుత్వం కింద పని చేస్తున్నాడు ఈయన. అందుకని టైం కావాలి నాకు అని అడిగాడు. టైం ఇచ్చారు. జనవరి ఇరవై ఇరవై ఐదుకి అడ్జర్న్ చేశారు కేసుని. అయితే ఇందులో కొన్ని ప్రశ్నలు ఇమ్మీడియట్గా వచ్చేది ఏంటంటే, ఇప్పుడు ఏం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం? రాష్ట్ర ప్రభుత్వంలో వారు ఈ కేసును వేశారు అప్పీలు, రద్దు చేయాలి బెయిల్ అని. తన బెయిల్ని రద్దు చేయమని వేసిన పిటిషన్ని విత్డ్రా చేసుకోవాలి అని చెప్పి ఇప్పుడు ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తే చెప్పాలి. మళ్ళీ ఎవరి మీద అయితే ఈ కేసు వేశారో ఆయనే చెప్పాలి, ఆయనదే నిర్ణయం కదా అల్టిమేట్గా. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, ఇటువంటిది ఇప్పటిదాకా జరిగిందా దేశంలో అనేది ఒక ప్రశ్న. ఒక ముఖ్యమంత్రి ఆయనే నా మీద కేసు తీసేయండి అని చెప్పి చెప్పాలి ఆయనే, ఒకటి. రెండు, జగన్మోహన్ రెడ్డి వేసినప్పుడు ఏమని వేశాడు ఈ అప్పీలు, అంటే ప్రభుత్వ వనరులే కదా, మన సొమ్మేం పోయిందని పెట్టాడు అప్పుడు అప్పీలు. అప్పీలు వేయాల్సిన అవసరం లేదు నిజం చెప్పాలి అంటే, కానీ వేశాడు. మన సొమ్మేం పోయింది, స్టేట్ గవర్నమెంట్ డబ్బులు ఇవన్నీ అని. ఏమని వేశాడంటే, చంద్రబాబు నాయుడు చాలా పలుకుబడగల గల వ్యక్తి, ఆయన ఒక పార్టీకి నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి, కాబట్టి ఆయన స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఉన్నటువంటి మిగతా సాక్షులందరినీ కూడా ప్రభావితం చేస్తాడు, సాక్ష్యాలను తారుమారు చేస్తాడు, అందువల్ల బెయిల్ రద్దు చేసి మళ్ళీ జైల్లో పెట్టండి చంద్రబాబు నాయుడిని అని. చాలా అడ్డగోలు వాదన అది, అయినా కూడా అధికారం ఉంది కాబట్టి చేశాడు ఆయన. మరి ఇప్పుడు ముఖ్యమంత్రే ఆయన ఉన్నాడు, రాష్ట్ర సిఐడి ఆ కేసుని దర్యాప్తు చేసింది కాబట్టి ఆ కేసుని నిజంగా నీరుగార్చాలన్నా, సాక్ష్యాలను తారుమారు చేయాలన్నా, లేక సాక్ష్యాలను ప్రభావితం చేయాలన్నా చాలా ఈజీ ఆయనకి, ఆయనే ముఖ్యమంత్రి కదా. మరి సుప్రీంకోర్టు దీన్ని ఎట్లా చూస్తుంది అనేది ఒక ఇంకో ప్రశ్న. అయితే ఇటువంటివి ఇంతకుముందు కూడా జరిగినాయి కదా. లైక్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన మీద అంతకుముందు సిబిఐ, ఈడీ ఇద్దరూ కలిపి ఒక ఇరవై కేసులు పెట్టారు, ఒకటి కాదు రెండు కాదు. ఈ ఇరవై కేసులు ఉండగానే ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన కేసుల్లో సహనిందితులుగా ఉన్న వాళ్ళు చాలామందిని తీసుకొచ్చి ఆయన తన ప్రభుత్వంలో పెట్టుకున్నాడు. మరి అప్పుడు ఆయన ఈ కేసులో ఉన్నటువంటి సహనిందితుల్ని ప్రభావితం చేస్తాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయాల. ఇన్ఫ్యాక్ట్ రద్దు చేయాలని చెప్పి రఘురామకృష్ణరాజు ఇతరులు చాలామంది వేశారు. వేసినా కూడా ఏ కోర్టు కూడా రద్దు చేయాల. కాబట్టి ఇప్పుడు కూడా రద్దు చేస్తారో అనుకోవడానికి లేదు. అయితే ఇప్పుడు మోస్ట్ ప్రాబబ్లీ నెక్స్ట్ ముకుల్ రోహత్గి ఏం చేయాల్సి వస్తుంది, స్టేట్ గవర్నమెంట్ యొక్క వ్యూ తీసుకొని మేము ఈ పిటిషన్ విత్డ్రా చేసుకుంటున్నాము, అవసరం లేదు అని చెప్పాలి. అది సుప్రీంకోర్టు ఎట్లా రియాక్ట్ అవుతుంది దానికి అనేది నాకు ఆసక్తిగా ఉంది. ఎందుకంటే ఇటువంటి పరిస్థితులు ఇంకా వస్తాయి కూడా ముందు ముందు కూడా. ఎందుకంటే ఇట్లా కేసులు పెట్టుకుంటున్నారు ఒకళ్ళ మీద ఒకళ్ళు, తర్వాత ముఖ్యమంత్రులు అవుతారు, లేకపోతే మంత్రులు అవుతారు, లేకపోతే కేంద్రంలో మంత్రులు అవుతారు, ఏమైనా కావచ్చు, చెప్పలేము. అప్పుడు వాళ్ళ కేసులను వాళ్ళు విత్డ్రా చేసుకోవటం అది న్యాయమా కాదా అనే మోరల్ క్వశ్చన్ కూడా వస్తుంది. అమెరికాలో ఒక పద్ధతి ఉంది. అదేంటంటే అమెరికాలో అధ్యక్షుడుగా ఎవరైనా ఎన్నికైతే ఆయన మీద అంతకుముందు కేసులు పెట్టుంటే ఆ కేసుల్ని ఆయన అధ్యక్షుడిగా ఉన్నంత కాలం కూడా రద్దు చేస్తారు. డొనాల్డ్ ట్రంప్ మీద చాలా కేసులు పెట్టారు అంతకుముందు ప్రభుత్వం, డెమోక్రటిక్ పార్టీ వాళ్ళు. అచ్చం జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా పెట్టాడో చంద్రబాబు నాయుడు గారి మీద, అదేవిధంగా డెమోక్రటిక్ పార్టీ వాళ్ళు డొనాల్డ్ ట్రంప్ మీద వాళ్ళకి ప్రత్యర్థి ఆయన ఆయన మీద పెట్టారు, చాలా కేసులు పెట్టారు ఊపిరాడనీయకుండా. అయినా కూడా గెలిచాడు ఆయన. గెలిచిన తర్వాత గత వారం రోజుల్లో జరిగిన డెవలప్మెంట్ ఏంటంటే అందులో రెండు ఇంపార్టెంట్ కేసుల్ని విత్డ్రా చేసుకుంటూ ఆ ప్రాసిక్యూటర్లు అప్లికేషన్ పెట్టారు కోర్టుల్లో, ఈయన ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాడు కాబట్టి విత్డ్రా చేయండి అని. ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే అమెరికాలో ఆ చట్టం ఉన్నది, అధ్యక్షుడిగా ఉంటే ఆ వ్యక్తి మీద ఎటువంటి కేసులో విచారించడానికి వీలు లేదు అని, అది చట్టం. అది వాళ్ళు పెట్టుకున్నారు. ఎందుకంటే అధ్యక్షుడికి సర్వాధికారాలు ఉంటాయి కాబట్టి, అతను దేశాన్ని రక్షించాలి కాబట్టి అతన్ని బ్లాక్మెయిల్ చేసే విధంగా ఉండకూడదు అని, అతనికి పూర్తి స్వాతంత్ర్యం ఉండాలి, స్వేచ్ఛ ఉండాలి. ఇట్లా కేసులు అనే పేరుతోటి ఒత్తిడి తీసుకొస్తే అది ప్రమాదం దేశానికి అని. మన దేశంలో అటువంటి చట్టాలు ఏం లేవు. సో మన దేశంలో దీని మీద క్లారిటీ లేదు. అందుకనే ఇప్పటి వరకు జనవరిలో మళ్ళీ ఈ కేసు వస్తుంది కాబట్టి సుప్రీంకోర్టులో, అప్పుడు సుప్రీంకోర్టులో ఖచ్చితంగా నా అవగాహన ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఉన్న ముకుల్ రోహత్గి లాయరు, మన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ పిటిషన్ విత్డ్రా చేసుకోవాలనుకుంటుంది, బెయిల్ క్యాన్సిల్ చేయాలి అనేటువంటి అప్పీల్ని అని చెప్తాడు. చెప్తే అప్పుడు సుప్రీంకోర్టు ఎట్లా స్పందిస్తుంది అనేది చూడాలి.
రైట్, thank you Ramesh గారు. To the పాయింట్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay with us.